ముఖ్యంగా కరెంటు, తెలంగాణ ఏర్పడ్డ తొలి రోజులలో కరెంటు బాధలు వర్ణనాతీతం, అది మనందరికీ తెలుసు, కళ్ళారా చూసినాం. ఇందిరా పార్క్ దగ్గర పారిశ్రామికవేత్తలు ధర్నా చేసినటువంటి సన్నివేశాలు, కార్మికులకు మూడు పూటల మాకు పని దొరకలేదు, కనీసం వన్ టైం దొరకలేదు, ఈ పవర్ హాలిడేస్తో చస్తున్నామని కార్మికులు పటాన్ చెరువు, మన చర్లపల్లి ప్రాంతాల్లో కార్మికులు కూడా ధర్నా చేసినటువంటి ఉదంతాలు చాలా చూసినాం మనం. చాలా రైతాంగం కూడా బావుల కాడికి రాత్రిళ్ళు పోవటం, అలా పాములు గుచ్చటం, షాక్స్తో చచ్చిపోవటం, అవన్నీ కూడా చూసినాం. విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే వ్యవసాయం తప్ప మిగతా అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చినాం ఫోర్ ఫైవ్ మంత్స్లోనే. With in another one year అంటే వన్ అండ్ క్వార్టర్ ఇయర్లో, ఒకటి బావు సంవత్సరంలో వ్యవసాయానికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇవ్వడం స్టార్ట్ చేసినాం. ఏడు వేల మెగావాట్లున్న విద్యుత్ శక్తిని ఇరవై ఒక్క వేల మెగావాట్లకు పెంచినాం. బ్రహ్మాండంగా జరగాల. ఇంకా మంచిగా చెప్పానంటే మొత్తం ఇండియాలో, భారతదేశంలో ఉండే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అన్ని రంగాలకు నిరాఘాటంగా, నిరంతరాయంగా అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై చేస్తున్న ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ అనే స్థితికి తీసుకొని పోయినాం. అంత బాగుండే వ్యవస్థను ఇంత అనతి కాలంలో, జస్ట్ ఇప్పుడు సిక్స్త్ మంత్ అండి ఇది, మొన్న మే సెవెంత్ తర్వాత ఆరో నెలకు వచ్చింది ప్రభుత్వం, ఇప్పుడు ఆరో నెల జరుగుతూ ఉంది. విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్స్లో ఇంత ఘోరంగా అంటే నేను ఆనెస్ట్గా చెప్తున్నా, నేను ట్విట్టర్లో కూడా పెట్టినా, నేనున్న చోట నీకు తర్వాత మానేసిన, నేను బాగుండదు మరి చీప్ అవుతుంది, నా పర్సనల్ డౌన్ అవుతుందని చెప్పి నేను ఏదో కక్ష కొద్ది పెడుతున్నాను అభిప్రాయం వస్తుంది మానేసిన. నేనుండే ప్లేసులలో నేను ఎక్కడైతే ఆగుతుంటున్నానో నైట్ హాల్ట్స్ కానీ ఇంకో చోట కానీ ఏడెనిమిది సార్లు పవర్ పోయిందండి నేనుండే చోట. ఒక చోట మాత్రం నేను ట్విట్టర్లో పెట్టి ఆ తర్వాత మానేసిన, ఇది ఇంతే ఇక లాభం లేదు, దున్నపోతు మీద వానపడ్డట్టున్నది అని చెప్పి మళ్ళీ దాన్ని కూడా ఏదో ఇది నిజం కాదు అని వీళ్ళు పిచ్చోళ్ళలాగా అరవటం, అది నా స్టాండర్డ్ తగ్గిపోతే నేను మానేసుకున్నా. Seven eight times power failure, ఒకసారి కాదు, నేను ఉండగానే అక్కడ నేను ఉండగానే రెండు సార్లు మూడు సార్లు పవర్ పోవటం. ఊళ్ళలో అయితే అసలు దిక్కులేదు దివానం లేదు, మళ్ళీ రైతులు చాకులు కొట్టి చచ్చిపోవడం, పాములు కరిచి చచ్చిపోవడం, అవన్నీ మీరే రిపోర్ట్ చేసినారు, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఫ్యాక్ట్. దాంతో పంటలు ఎండిపోవడం కరెంటు కోతలతోని చాలా పెద్ద అది ఇంపార్టెంట్ ఇన్పుట్. ఒక అభివృద్ధి చెందుతున్న దేశంలో, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రానికి, చాలా ఫాస్ట్ అభివృద్ధి చెందుతున్న తెలంగాణ రాష్ట్రానికి very very important input is power. Multiple benefits ఉంటాయి ఒక్కొక్క ఇన్పుట్లో, ఒక్కొక్క దాంట్లో. Power is not an easy matter today. ఎట్లా అంటే ఊళ్ళో మామూలు పిండి గిరిని నడుపుకునేటువంటి మామూలు చిన్న సైజు చిరుద్యోగి, చిరి ఇండస్ట్రియలిస్టు, చిన్న తరహా పరిశ్రమ నడుపుకునేటువంటి పిండి గిరిని నడుపుకునే వ్యక్తి నుంచి అపాచే హెలికాప్టర్లు తయారు చేసే వాళ్ళ దాకా ఎఫెక్ట్ చేస్తుంది. పవర్ ఉండటము లేకపోవటం అనేది చాలా పెద్ద విషయం. పిండి గిరిని నడుపుకునేవాడు, సామిలు నడుపుకునేవాడు వాడు బాధపడతాడు అక్కడ. ఇక్కడ ఈవెన్ అపాచే హెలికాప్టర్ తయారు చేసేంత భారీ కంపెనీలు కూడా పెద్ద ఒక రకమైనటువంటి అవిశ్వాసానికి లోనైంది. అది చాలా తీవ్ర పరిణామం. అట్లనే వ్యవసాయం చేసుకునేటువంటి మామూలు రైతు నుంచి అమెజాన్ లాంటి IT company కూడా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. అది కారణం ఏంటంటే నేను ఎఫెక్ట్ అవుతాను రైతు అనుకుంటాడు, నేను ఎఫెక్ట్ అవుతాను IT వాళ్ళు అనుకుంటారు. అది చాలా పెద్ద ప్రమాదం. అది రాష్ట్ర భవిష్యత్తుకి ఒక రకమైనటువంటి ఇబ్బంది కలిగించేటువంటి కథ. దాన్ని ఎందుకు దెబ్బతీసినో నాకు అర్థం కాలేదు. ఏం